Hi friends, welcome back to my channel. మిత్రులారా, EAMCET first phase seat allotment release అయితే అవ్వడం జరిగింది. ముందుగా మీ అందరికీ కంగ్రాచులేషన్స్, ఎందుకంటే ఇంజనీరింగ్లో మీరు జాయిన్ అవ్వబోతున్నారు. అయితే ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్లో మీరు అనుకున్న బ్రాంచ్ రాలేదా, లేదా మీరు కోరుకున్న కాలేజీ రాలేదా, ఇప్పుడు ఏం చేయాలి? ఇది చాలామందిలో వస్తున్న ప్రధానమైన క్వశ్చన్. అయితే మిత్రులారా, ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్లో మీలో ఎవరికైతే మీరు అనుకున్న కాలేజీలో మీరు కోరుకున్న బ్రాంచ్ వచ్చిందో వాళ్ళతో ఎటువంటి ప్రాబ్లమే లేదు. ఒకవేళ మీకు వచ్చిన దాంతో సాటిస్ఫై అయితే, ఆ సీట్ మీకు నచ్చినట్టయితే మీరు హ్యాపీగా కాలేజ్కి వెళ్ళి జాయిన్ అయిపోవచ్చు. అటువంటి వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లము లేదు. అయితే ప్రధానంగా మనం డిస్కస్ చేసిన పాయింట్ ఏంటంటే, మీలో ఎవరికైతే మీరు కోరుకున్న బ్రాంచ్ కానీ లేదా మీరు కోరుకున్న కాలేజ్ కానీ రాలేదో వాళ్ళ కోసమే. అయితే మీకు నెక్స్ట్ ఆప్షన్ ఏంటి? ప్రధానంగా ఎవరైతే బ్రాంచ్ మారాలనుకుంటున్నారో, ఎవరైతే కాలేజీ మారాలనుకుంటున్నారో మీరు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళాల్సిందే. అయితే ఈ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఎప్పుడు ఉంటుంది? జనరల్గా మనం గత నాలుగైదు సంవత్సరాల నుంచి మనం అబ్జర్వ్ చేస్తే ఈ ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్కి ఈ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి సుమారుగా రెండు వారాల టైం అయితే పడుతుంది. బేసిక్గా ఈ first first phase seat allotment మనం అబ్జర్వ్ చేస్తే మీరు కాలేజీలో రిపోర్ట్ చేయడానికి సెవెంటీన్ జూలై నుంచి ట్వంటీ సెకండ్ జూలై వరకు టైం ఇవ్వడం జరిగింది. అయితే ఆ ట్వంటీ టూ జూలై అనేది లాస్ట్ డేటు, మీరు కాలేజీకి వెళ్ళి రిపోర్ట్ చేయడానికి లాస్ట్ డేటు. అయితే అక్కడ నుంచి మనం ఒక సెవెన్ డేస్ మనం తీసుకున్నట్టయితే సుమారుగా ఈ జూలై ఆఖరిలో సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరైతే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళాలనుకుంటున్నారో ఈ నెల ఆఖరి వరకు మీరు ఆగాల్సిందే. అయితే ఈ లోపు ఖచ్చితంగా మీరు first phase seat allotment order ప్రకారం మీకు వచ్చిన కాలేజ్కి వెళ్ళి రిపోర్ట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో రిపోర్ట్ చేయకుండా ఉంటారో మీ సీట్ వేకెంట్ పొజిషన్లోకి వెళ్ళిపోతుంది. సాధారణంగా ఫస్ట్ ఫేజ్ నుండి సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్కి వెళ్ళేటప్పుడు ఆల్మోస్ట్ టాప్ కాలేజీల్లో ఎవరికైతే సీట్లు వచ్చి ఉంటాయో వాళ్ళు బహుశా ఈ ట్రిపుల్ ఐఐటీస్ కానీ లేదా ఎన్ఐటీస్ కానీ లేదా ఐఐటీస్ కానీ బిట్స్ పిలాని వాటిల్లో చాలామందికి సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సెకండ్ ఫేజ్ వచ్చే లోపు ఈ లోపు వాళ్ళకి ఏదైనా బెటర్ ఇన్స్టిట్యూషన్లో సీట్ వస్తే ఖచ్చితంగా వాళ్ళు ఆ ఇన్స్టిట్యూషన్కి మూవ్ అవుతారు. ఎప్పుడైతే వాళ్ళు బెటర్ ఇన్స్టిట్యూషన్స్కి వెళ్ళే ఛాన్స్ ఉంటుందో ఆటోమేటిక్గా టాప్ కాలేజీలో కొంత వేకెన్సీ అయితే వస్తుంది. అంటే కొన్ని సీట్లు స్లైడ్ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు సెకండ్ ఫేజ్లోకి వచ్చేసరికి కొన్ని టాప్ కాలేజీలో కూడా కొంత వేకెంట్ పొజిషన్స్ అయితే రావచ్చు. కాబట్టి మీరు అనుకున్న కాలేజీలో మీకు ఇంట్రెస్ట్ ఉన్న బ్రాంచ్లో కూడా సీట్ వచ్చే అవకాశం అయితే ఉంది. కాకపోతే ఈ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో ఏవైతే చిన్న చిన్న మిస్టేక్స్ చేసి ఉంటారో అవి మాత్రం ఇక్కడ రిపీట్ చేయకండి. బాగా ఆలోచించి ఆప్షన్స్ అయితే పెట్టండి. దీనికి సంబంధించి నా ఛానల్లో వెబ్ ఆప్షన్స్ టిప్స్ అనే వీడియో ఉంటుంది, ఒకసారి చూడండి. అలాగే ఈ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు ఏపీలో ఉన్న టాప్ కాలేజెస్ వీడియో ఒకటి ఉంటుంది, అది కూడా చూడండి. అలాగే లిస్ట్ ఆఫ్ అటానమస్ కాలేజీలు ఉంటాయి, అవి కూడా చూడండి. అన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా ఫస్ట్ ఫేజ్లో ఎవరికైతే మీరు కోరుకున్న బ్రాంచ్, కోరుకున్న కాలేజ్ రాలేదో సెకండ్ ఫేజ్లో మీరు జాగ్రత్తగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే ఖచ్చితంగా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి.